అలాగే నాకు కూడా నేను వచ్చిన కొత్తలో నాకు తెలియంది ఏదో చేయమని చెప్పేవాళ్ళు. అందుకని నాకు పెద్ద డైరెక్టర్స్ ఎవరు నా దగ్గరికి పెద్ద వచ్చేవాళ్ళు. అందుకని నేను సినిమాలు ఎత్తుక్కునేవాడిని. బయటికి వెళ్ళలేను, సినిమాలు చేయాలి, ఏం చేయాలో తెలియదు. ఒక స్థాయికి సుస్వాగతం వచ్చాక నా వల్ల కాదు, పారిపోతాను సినిమాల నుంచి, మన వల్ల కాదని చెప్పి నాకేదో రోడ్డు మీద డ్యాన్సులు చేయటాలు ఏమంటుందని వైజాగ్ లేదు రోడ్డు మీద డ్యాన్స్ చేయమని చెప్పారు. ఏ స్వప్నలో నాకు పారిపోవాలనిపించింది, నా వల్ల కాదు.
అంటే బేసికలీ డాన్స్ వలన, లేకపోతే మిమ్మల్ని ఇంకేమైనా అడిగారా చేయమని?
నాకేం కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది, అంటే రోడ్డు మీదకి వెళ్ళి చేయాలంటే ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే బేసిక్ కంఫర్ట్ ఉంటుంది నాకు చేయడానికి. మేబీ అంటే ఇవన్నీ నాకేం సూచన ఫుల్ ఫ్లెడ్జ్డ్ యాక్టర్ని కాదు, నాకు అర్థమవుతుంది. సో అలాంటప్పుడు నాకు ఎందుకు సినిమాలు అని చెప్పేసి నేను వెళ్ళిపోవాలనుకున్నప్పుడు తొలి ప్రేమ సినిమాని ఎవరో ఒకరు వస్తారంటాడు, నేను సినిమాల నుంచి వెళ్ళిపోతాను, ఎవరో ఒకటి చేసి చేస్తున్నానని చెప్పి సరే విసుగుతారు రమ్మని చెప్పాను. కథ వినగానే నాకేదో ఒక మామూలుగా నాలాగా ఒకటి కథ అనిపించింది. సో ఇమీడియట్గా నాకు అది పెర్ఫామ్ చేయాల్సిన అనిపించలేదు, నేను నాలాగా ఉంటే సరిపోద్దని అనిపించింది. సో ఆ సుఖం ఎత్తుక్కున్నాను నేను. అంటే మీరు ఇది కారణం, ఆ సుఖం ఎత్తుక్కున్నాను. అంటే నేను నా బలం వల్ల ఏంటి, నా బలాలు ఏంటి, ఆ తొలి ప్రేమలో నుంచి నా బలం ఇది ఓకే. అక్కడి నుంచి అలా కొద్దిగా నాకు తెలిసినవి చేసుకుంటా కొత్త కొత్త పెద్ద డైరెక్టర్స్ చేయలేరు, అది వాళ్ళు చెప్పింది నేను చేయాలి. అలా కాకుండా కొత్త డైరెక్టర్స్ అయితే అంటే మేము కూర్చొని మాట్లాడి నాకు ధైర్యం ఉంటుంది, వాళ్ళకి ధైర్యం చెప్పండి, ఇద్దరం తపన పడుతుంటాం ఒక స్థాయికి ఎదగడానికి.
ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
సో అలాగే అందరూ కొత్త డైరెక్టర్స్ చేయడం అలవాటు. మరి ఇంత స్థాయికి వచ్చా నాకు మోర్ కంఫర్టబుల్ ఏంటంటే నేనంటే బాగా తెలిసి ఆ ఇమేజ్ ఉండి and of course budget constraints కూడా ఉంటాయి. వీటన్నిటికి మించి నాకు కంపాటబిలిటీ ఉండాలి. అందుకని బాబీ గారు రైట్ అనిపించింది.